కాస్త అటు ఇటుగా ఆలోచిస్తే ధోనీని ఉపయోగించుకుంటూ చెన్నై సూపర్ కింగ్స్ ఫ్రాంచైజీ ఫ్యాన్స్ను మోసం చేసే ప్లాన్లా ఉందని తెలుస్తోంది. విషయం ఏంటో వివరంగా చెప్పుకుందాం. ధోనీ వచ్చే ఐపీఎల్ సీజన్ కూడా ఆడతాడని టాక్ గట్టిగా వినిపిస్తోంది. జియో సినిమా హిందీ కామెంటరీ బాక్స్లో ధోనీ ఫ్యూచర్ గురించి ప్రస్తావన వచ్చింది. అప్పుడు ధోనీ సన్నిహితులు మాజీ క్రికెటర్లైన సురేష్ రైనా, ఆర్పీ సింగ్ అక్కడే ఉన్నారు. ధోనీకి ఇదే లాస్ట్ సీజనా అని యాంకర్ ఆర్పీ సింగ్ను అడిగాడు. ఆర్పీ ఆ ప్రశ్నను సురేష్ రైనా వైపు డైవర్ట్ చేశాడు. రైనా ఒకే ఒక్క మాట అన్నాడు, ఖేలేంగే అంటే ఆడతాడు అని. అప్పుడు మళ్ళీ అందుకున్న ఆర్పీ సింగ్ ఒక సీజన్ అన్నాడంటే 2 సీజన్లు ఆడతాడులే అని రిప్లై ఇచ్చాడు. వీళ్ళు అన్నట్టుగా ధోనీ నిజంగా ఆట కొనసాగిస్తే ఇది captain cool die hard fans అందరికీ ఎక్కడ లేని ఆనందాన్ని ఇచ్చేదే. కానీ ఇంకోవైపు దీనికి వేరే వాదన కూడా వినిపిస్తోంది. ధోనీ రిటైర్మెంట్ చుట్టూ హైప్ కనీసం 3-4 సీజన్ల నుంచి ఉన్నదే. కానీ గత సీజన్ మరియు ప్రస్తుత సీజన్ అది మరింత పెరిగింది. ఈ 2 సీజన్లలో హోమ్ లేదా అవే గ్రౌండ్ అనే సంబంధం లేకుండా ఎక్కడికెళ్ళినా స్టేడియంస్ పసుపుమయం అయిపోయాయి. ఎందుకు? ధోనీ ఆఖరి సీజన్ కాబట్టి ఓసారి అతని ఆట చూద్దామని అందరి ఆకాంక్ష. ఇక చెన్నైలో జరిగే హోమ్ మ్యాచెస్ అయితే టికెట్లు దొరకడమే గగనం. చాలా విమర్శలు కూడా వచ్చాయి. కావాలనే టికెట్లు బ్లాక్ చేసి వాటిని బ్లాక్లో అమ్ముతున్నారని ఫ్యాన్స్ నుంచి ఫ్రాంచైజీకి చాలా వ్యతిరేకత వచ్చింది. ఇక్కడ కూడా కారణం ఏంటి? ధోనీ రిటైర్మెంట్ను వీలైనంత వాడుకోవడం, డబ్బు సంపాదించడమే. ఇప్పటికే 2 సీజన్లలో దీన్ని బేస్ చేసుకొని కావాల్సిన దానికన్నా ఎక్కువ బిజినెస్సే జరిగి ఉంటుంది. ఇక మళ్ళీ ధోనీ ఇంకో సీజన్ ఆడితే దాన్ని ఫ్రాంచైజీ సొమ్ము చేసుకోవాలని చూస్తుందని కాస్త వ్యతిరేకత రావడం ఖాయంగా కనిపిస్తోంది.